తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం వెల్జిపూర్ గ్రామం శ్రీగిరిగుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా కావున దాతలు మిత్రులు శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా కావున ఇట్టి అవకాశాన్ని చేదక్కించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు అలాగే వెల్లిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్యాశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్ల వెళ్ళ ఉంటాయి మిత్రులారా కావున ఇట్టి మంచి కార్యక్రమానికి మీకు తోచిన సహాయం మీ వంతు అందించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు జజ్ వెల్లిపూర్ శ్రీగిరి శ్రీ నరసింహ స్వామికి జై అలాగే స్వామివారిని కోరుకోండి మిత్రులారా మీరు కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు కింద గూగుల్ పే ఫోన్పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా నా పేరు జక్కుల తిరుపతి మీకు తోచిన సాయం ఆ నెంబర్కు పంపించగలరు జజయ్ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ స్వామికి జై ఏమి ఆలోచించకుండా మీ వంతు సాయం అందించండి మిత్రులారా జజయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై